మానభంగం హత్య కేసులో నేరస్తునికి ఇరవై సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష, ఆ, జైలు శిక్ష. మొత్తం మీద చూడొచ్చు, మానభంగం చేసి ఆపై హత్య చేసినటువంటి వ్యక్తికి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార జైలు శిక్ష. క్షణిక ఆవేశంలో ఈనాడు ఏదో ఆశపడేసి ఏదో అయిపోతుందని చెప్పేసి ఈనాడు మహిళలను మోసం చేయడము, మర్డర్లు చేయడము, మానభంగాలు చేయడము, హత్యలు చేయడం ఈ విధంగా జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. రోజు ఒకరు రోజు ఒకరు మనం మహిళలు భ- భర్తలను చంపుతారు, భర్తలు భార్యలను చంపుతా ఉన్నారు. సో ఇదంతా ఏంటంటే కథా కార్ఖానా ఏ విధంగా నడుస్తుంది అంటే ఈనాడు క్షణికావేశ సుఖం కోసం ఈనాడు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా భార్యలు భర్తలను చంపిస్తా ఉన్నారు, భర్తలు భార్యలను చంపిస్తా ఉన్నారు, సో లవర్లను చంపిస్తా ఉన్నారు. సో ఈ విధమైనటువంటి ఘటనలు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయి కాబట్టి దీన్ని అరికట్టాలి, అరికట్టేటటువంటి చట్టాలను తీసుకురావాలి. ఈనాడు చాలా దారుణాలు జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశంలో కూడా. ఈనాడు రోజు ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి. నేరం చేసిన నేరస్తులు చట్టం నుండి తప్పించుకోలేరు. పోలీస్ కమిషనర్ ఆ, డాక్టర్ బి అనురాధ. ఆ మానభంగం హత్య కేసులో నేరస్తునికి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార జైలు శిక్ష. Police commissioner doctor B Anuradha వివరాలు తెలియపరుస్తూ ఆ ఫిర్యాది ఆ ఫిర్యాది గట్టు కృష్ణస్వామి తండ్రి వెంకటయ్య యాభై ఐదు సంవత్సరాలు, కోహెడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ నకరే కొమ్ముల మదిర గ్రామం ఆ పరివేద తన కూతురు గీత ఇరవై ఒక సంవత్సరాలు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఈనాడు ఆ చిన్న వయస్సు ఉన్నటువంటి అమ్మాయిని మానభంగం చేసి హత్య చేసి ఈ విధంగా ఘటనకు పాల్పడిన వ్యక్తికి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, కఠిన కారాగార జైలు శిక్ష. సో యువకులారా జాగ్రత్తగా ఉండాలి. క్షణికావేశం కోసం ఏదో క్షణంలో సుఖము జీవితం అనుభవించవచ్చు అని చెప్పేసి అనుకొని జీవితాలు నాశనం చేసుకోవచ్చు. అదేవిధంగా అమ్మాయిలకు కూడా చెప్తాను, దయచేసి ఈనాడు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈనాడు లేడీస్కి, గృహిణులకు కూడా చెప్తా ఉన్నాను, సో జెంట్స్కి కూడా చెప్తాను. సో దయచేసి ఈ విధమైనటువంటి సంఘటనలు బంద్ చేసుకొని సంసార జీవితంలో సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. ఇల్లీగల్ రిలేషన్షిప్స్ పెట్టుకోవడము, వాళ్ళు కోపోద్రిక్తులై పెళ్లి చేసుకొని అనగానే ఈ జెంట్స్ లేడీస్ని చంపడము, లేడీస్ జెంట్స్ని చంపడం, ఈ విధంగా ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ దుఃఖాలన్నీ బంద్ చేసుకొని సుఖ సంతోషాలతోని ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి నేను కోరుతాను. అదేవిధంగా ప్రేమికులకు కూడా చెప్తా ఉన్నాను, ఈనాడు ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకొని ఒకరి మీద ఒకరు కోపం కోపం చెంది ఈనాడు ఆత్మహత్యలు చేసుకోవడము, హత్యలు జరిపించడము, ఈ విధంగా ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కొంచెం యాక్టివ్గా ఉండాలి. సో ఈ విధంగా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకొని ఈ విధంగా మానభంగాలు చేయడం, హత్యలు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను తెలియదు.